Hi friends, welcome back to Lucky's Home. One more టిప్తో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to lucky's home. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you so much friends, 700 subscribers వచ్చారు. చాలా thank you friends ప్రతి ఒక్కరికిను. అలాగే బియ్యం కడిగిన నీళ్ళ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి, అలాగే మొక్కలకి కూడా. మనం ఈ నీళ్ళు అనేది తాగడం వలన చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ వాటర్ ఏదైతే ఉన్నాయో బియ్యం కడిగిన నీళ్ళు, మనం ఒక గిన్నెలో పోసిన తర్వాత మన తల ఎక్కడైతే మనకి తలలో చుండ్రు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వాటర్ అనేది తలకి పట్టించి ఒక 10 నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే, ఇలాగ 2-3 వారాలు చేస్తుంటే ఆటోమేటిక్గా చుండ్రు మొత్తం పోతుంది, హెయిర్ అంతా స్మూత్గా హెల్తీగా ఉంటుంది. అలాగే మొక్కలకి కూడా ఈ నీళ్ళు అనేది చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తాయండి. మనం ఈ బియ్యం కడిగిన నీళ్ళు అనేది ఒక గిన్నెలో పోసుకొని అవి చెట్లకి పోయడం వలన పూలు బాగా పూస్తాయి, మొక్కలు కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే మనం ఫర్టిలైజర్స్ కొంతమంది ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు. ఇవ్వలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ బియ్యం కడిగిన నీళ్ళు అనేది కామన్గా ఎవరి ఇంట్లో అయినా ఉంటాయి కాబట్టి ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుందనే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఆ బియ్యం కడిగిన నీళ్ళు అనేది అందరికీ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా యూజ్ చేయండి. మొక్కలు ఉన్న వాళ్ళు మొక్కలకి పోసుకోండి, లేదంటే మనం తాగడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to lucky's home. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching. Please me support ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఎంతమంది ఇళ్ళల్లో మొక్కలు కూడా పెంచుకుంటారనేది కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టము. నేను రీసెంట్గా కొన్ని కొన్ని మొక్కలు అనేది పెంచుతున్నాను. అన్నీ కుదిరినప్పుడల్లా ఒక్కొక్కటి ప్లాంట్.